ప్రసంగించాల్సిందిగా కోరుతా ఉన్నా దీక్ష గురించి.
జర్నలిస్టులపై దాడి చేసిన దాడులను ఖండిస్తూ ఈరోజు దీక్ష చేస్తున్నటువంటి మిత్రులు రంజిత్ గారికి సంఘీభావంగా వచ్చినటువంటి మిత్రులు, విద్యార్థి నాయకులు, మాజీ కార్పొరేషన్ చైర్మన్లు మిత్రులు బాలరాజ్ గారికి, అదేవిధంగా రాజు సాగర్ గారికి, అనిల్ గారికి, నరసింహ యాదవ్ గారికి, తమ్ముడు నాగరాజు, అదేవిధంగా రమేష్ గారికి, అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. నిజంగా చాలా దుర్ దుర్మార్గమైనటువంటి చర్య. ఏ ఆంక్షలైతే ఉండవో, మేము ఏ ఆంక్షలు పెట్టము, ఇది ప్రజాపాలన, ఇది ప్రజల పాలన, ప్రజాస్వామ్య పాలన అని పెద్ద పెద్ద డైలాగులు కొట్టి మేము అధికారంలోకి వస్తే ప్రజలు స్వచ్ఛందంగా నిర్ద్వందంగా తిరగొచ్చు అనేటువంటి ఎలాంటి ఆంక్షలు ఉండవు, ముళ్ళ కంచెలు ఉండవు, ఇనుప కంచెలు ఉండవు, ఆంక్షలు ఉండవు అని చెప్పినటువంటి పెద్దలు ఇలా గద్దెనెక్కిన తర్వాత కనీసం జర్నలిస్టులకు ఉండేటువంటి స్వేచ్ఛ వేరు. జర్నలిస్టులు అనేవాళ్ళు ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ఉండి అనేక సమస్యలను ప్రజలకు చేరవేసే కార్యక్రమంలో ఉంటారు. ఇలా విధి నిర్వహణలో భాగంగా ఉస్మానియా యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమాలను కవర్ చేయడానికి వచ్చినటువంటి మీడియా ప్రతినిధులపైన, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మీద పోలీసులు దుర్మార్గమైనటువంటి చర్యతోని వాళ్ళ మీద దాడులు చేయడాన్ని బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అంటే నిన్న జరిగినటువంటి ఈ గత మూడు నాలుగు రోజులుగా జరుగుతున్నటువంటి దమనకాండను, ఉస్మానియా యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి పోలీసుల దమనకాండను ప్రతి ఒక్కరూ ప్రజాస్వామ్యవాదులు ఖండించాలి. ఎందుకనంటే ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఆంధ్ర పోలీసుల ఏ విధంగా అయితే యూనివర్సిటీ మీద విద్యార్థి నాయకులపైన అక్రమంగా కర్కశంగా లాఠీ చార్జీలు చేసి అమ్మాయిలను కూడా చూడకుండా ఏ విధంగా అయితే లాఠీ చార్జ్ చేసిండ్రు, ఇనుప బూట్ల సప్పుడు మధ్యలో, తుపాకు గుళ్ళ సప్పుళ్ళ మధ్యలో, యూనివర్సిటీ బాష్పవాయువుల మధ్యలో ఎట్లయితే ఒక సౌండ్ వినిపించిందో, మళ్ళీ పది సంవత్సరాల తర్వాత సొంత రాష్ట్రంలో ఉస్మానియా యూనివర్సిటీలో అలాంటి పోలీసుల దమనకాండ చూడడం అనేది నిజంగా చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం. దీన్ని ప్రతి ఒక్కరూ ప్రజాస్వామ్యవాదులు, ఇంటలెక్చువల్స్ అందరూ, మేధావులందరూ కూడా దీన్ని మనం ఖండించాలి. ఇలా ఇలాంటి సంఘటన వస్తుందని ఆరు నెలల కాలంలో ఎవరు కూడా ఊహించలేదు, ఎవరు కూడా కలకనలేదు. అంటే ఇలాంటి పరిపాలనను మనం తెచ్చుకున్నామా అనేటువంటి భావన ప్రతి ఒక్కరికి వచ్చింది. నిజంగా యూనివర్సిటీలో జరుగు జరుగుతున్నటువంటి సంఘటన చూసి చాలామంది సిగ్గుపడతా ఉన్నారు, చాలామంది బాధపడతా ఉన్నారు. ఎందుకనంటే ఉస్మా నిరుద్యోగులకు, విద్యార్థులకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముందు అనేక ఆంక్షలు కల్పించింది, అనేక ఆశలు కల్పించింది, అనేక భ్రమలు కల్పించింది. మేము తెలంగాణ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఆ నలభై ఆరు జీవోని ఎత్తేస్తాం, వన్ is to fifty ఉన్నటువంటి ప్రిలిమ్స్ క్వాలిఫై క్వాలిఫైడ్ని వన్ is to హండ్రెడ్కి పెంచుతాం అని చెప్పి ఉద్యోగాలు పెంచుతాం, మెగా డిఎస్సి వేస్తాం, గ్రూప్ టూ ఉద్యోగాలు పెంచుతాం, గ్రూప్ త్రీ ఉద్యోగాలు పెంచుతాం అని చెప్పేసి చిక్కడపల్లి లైబ్రరీకి వెళ్ళి విద్యార్థులు రెచ్చగొట్టి, అశోక్ నగర్ కోచింగ్ సెంటర్ల దగ్గరికి రాహుల్ గాంధీ వచ్చి విద్యార్థులను రెచ్చగొట్టి గ్రామ గ్రామాన తింపి ఎన్నికల వల్ల వాడుకొని మీరు ఇచ్చినటువంటి హామీలను, మీరు మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీలను అమలు చేయమని నిరుద్యోగులు గత మూడు నెలలుగా అడుగుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉంటే ఇచ్చినటువంటి హామీల మీద చర్చ జరపాలి, ఇచ్చినటువంటి అంశాల మీద చర్చ జరపాలి, లేదంటే పిలిచి చర్చలు జరుపుకోవాలి. ఏ విధమైనటువంటి విధానం పోతే అసలు వీళ్లకు న్యాయం జరుగుతుందని మీద చర్చ జరపకుండా నిరుద్యోగులు చేస్తున్నటువంటి న్యాయమైనటువంటి పోరాటాన్ని పోరాటాన్ని అణిచివేయడానికి, ధ్వంసం చేయడానికి అనేక విధాలుగా కుట్రలు చేసి విద్యార్థులపైన, నిరుద్యోగులపైన అక్రమంగా అరెస్టులు చేసి, అన్యాయంగా అరెస్టు చేసి కేసులు పెట్టి అమ్మాయిలను కూడా చూడకుండా సిటీ కాలేజ్ గ్రౌండ్లలో రాత్రి పది గంటల వరకు కూడా అమ్మాయిలతోని ఆ అబ్బాయిలను అమ్మాయిలను ఒకే పోలీస్ స్టేషన్లో పెట్టి గ్రౌండ్లో పెట్టి దాదాపుగా వెయ్యి మందిని పది గంటల వరకు మీరు పోలీస్ స్టేషన్లో పెట్టిండ్రంటే ఇది ప్రజాస్వామ్య పాలన ఎందుకవుతుంది? ఇది ప్రజాస్వామ్యాన్ని కూని చేసేటువంటి పాలన. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వాటిని కవర్ చేస్తున్నటువంటి జర్నలిస్టుల పైన దాడి చేయడం ఏంది? అసలు అంత పెద్ద ఉద్యమంలో కూడా జర్నలిస్టుల పైన దాడులు జరగలే. ఇలా ఇలా తెలంగాణ పది సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో ఉంటే అసలు జర్నలిస్టుల పైన ఏనాడు కూడా దాడులు జరగనటువంటి సంఘటన. అసలు ప్రశాంతమైనటువంటి వాతావరణం పది సంవత్సరాలు చూసినాం. ఆరు నెలల్నే ఒక్క హైదరాబాద్ సెంటర్లో అసలు మనుషులకు స్వేచ్ఛ లేదు, ఆడపిల్లలు తిరిగేటువంటి పరిస్థితి కనబడతలేదు. ఇలా రౌడీజం రాజ్యం వెళ్తా ఉన్నది, ఇలా మడ్డలు జరుగుతాయి. ఒక్క హైదరాబాదులోనే ముప్పై రోజులలో ఇరవై ఎనిమిది మడ్డలు జరిగినాయి. అంటే ఇది ఈ ప్రజాస్వామ్య పాలన, ప్రజలను కూని ప్రజాస్వామ్యాన్ని కూని చేసేటువంటి ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేయాలి. ముఖ్యంగా జర్నలిస్టులపై చేస్తున్నటువంటి దాడులు, అంటే ప్రశ్నిస్తే దాడులు చేస్తాం. అసలు నిన్న టీవీలు చూస్తుంటే మాట్లాడుతుంటే నీకెందుకురా భయం, ఒక ఆయన మెడల్ పెట్టి నెట్టేస్తాడు. జీటీవీ రిపోర్టర్ను మెడల్ పట్టి కాలర్ పట్టుకొని పోలీస్ వ్యాన్లకు ఎక్కించి కొడుతూ ఉంటే అసలు మేము ప్రగతి భవన్కి ఎవరైనా రావచ్చు, సెక్రటరియట్కి ఎవరైనా రావచ్చు, జర్నలిస్టులకు ఆంక్షలు లేవు, అసలు ఎలాంటి కట్టుబాట్లు లేవు అనేసి పెద్ద పెద్ద డైలాగులు కొట్టిండ్రు. ఇలా సెక్రటరియట్కి అసలు గేటులకే ఎంట్రీ, జర్నలిస్టులకి ఎంట్రీ అయ్యేటువంటి పరిస్థితి లేదు. అంటే ఎవరైతే మిమ్మల్ని అధికారంలోకి రావడానికి ఏ యూట్యూబ్ ఛానల్స్ అయితే, ఏ జర్నలిస్టులు అయితే మీకు మద్దతు తెలిపినరో ఇలా వాళ్ళే ఇలా మీకు మీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా దీక్షలు చేసి మిమ్మల్ని నిందిస్తున్నారంటే ఆరు నెలల్లో ప్రజల విశ్వాసాన్ని కోల్పోయినరు, ఆరు నెలల్లో విద్యార్థుల విశ్వాసాన్ని కోల్పోయినరు, ఆరు నెలల్లో నిరుద్యోగుల విశ్వాసాన్ని కోల్పోయి వాళ్ళ మోసం చేసిండ్రు, వాళ్ళు రియలైజ్ అయినరు. ఇవాళ జర్నలిస్టుల పైన కూడా దాడి చేస్తున్నారంటే జర్నలిస్టుల యొక్క సహనాన్ని పరీక్షించి వాళ్ళ యొక్క విశ్వాసాన్ని కోల్పోయిందంటే ఓవరాల్గా ప్రభుత్వం ఫెయిల్ అయింది, ప్రజాస్వామ్యం కూని అయిపోయింది. ప్ర వీళ్ళందరి వీళ్ళందరి యొక్క విశ్వాసాన్ని కోల్పోతున్నటువంటి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి బేషరతుగా జర్నలిస్టులకు క్షమాపణ చెప్పాలి. ఎవరైతే వీళ్ళపై దాడులు చేసినటువంటి అధికారు, పోలీసు అధికారులు ఎవరైతే ఉన్నారో వారిని వెంటనే వారికి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. తప్పకుండా జర్నలిస్టులు చేస్తున్నటువంటి న్యాయమైనటువంటి డిమాండ్ను బీఆర్ఎస్ పార్టీ మద్దతుగా ఉంటుంది. మళ్ళీ భవిష్యత్తులో ఇలాంటి ఇలాంటి సంఘటనలు, ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ప్రజాస్వామ్య పరిపాలన అన్నారు మీరు, ప్రజాస్వామ్య పరిపాలన అన్నట్టు కాబట్టి ప్రజల ఆకాంక్షలను దెబ్బతీసే విధంగా ఉంటే డెఫినెట్గా ఎవరైనా సరే జర్నలిస్టులైనా, నిరుద్యోగులైనా, విద్యార్థులైనా ఎవరి పక్షానైనా మేము ఖచ్చితంగా వాళ్ళకు మద్దతుగా నిలబడతాం. ఈ హక్కులను కాపాడుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ ఎప్పటికి కూడా పనిచేస్తుంది. ఇలా మిత్రుడు రంజిత్ రెడ్డి చేస్తున్నటువంటి దీక్షకు సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తున్నాం. జర్నలిస్టులకు మేము సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఇది నిరంకుశత్వ పాలనకు ఒక పెద్ద నిలువెత్తు నిదర్శనం. నిరుద్యోగులు, ఉద్యోగులు అడుగుతున్నటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా దో దాటవేసే ధోరణితోని ఇలా విద్యార్థుల పైన, నిరుద్యోగుల పైన, జర్నలిస్టుల పైన, అడుగుతున్నటువంటి విద్యార్థి నాయకుల పైన, పార్టీ నాయకుల పైన ఇలా బెదిరింపు చర్యలకు పాల్పడి అక్రమంగా అరెస్టులు చేయడాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యవాదులు ఇలా ప్రజాస్వామ్యవాదులు, ప్రజా సంఘాల నేతలని చెప్పుకున్నటువంటి కోదండరాం ఎక్కడ పోయిండు, ఇలా ఆకునూరు మురళి ఎక్కడ పోయిండు, ఇలా రియాజ్ ఎక్కడ పోయిండు? ఉద్యోగాల కోసం కొట్లాడి, నిరుద్యోగుల పక్షాన కొట్లాడి రాజకీయ లబ్ధి పొందినటువంటి, రాజకీయ ఉద్యోగం పొందినటువంటి ఈ నాయకులంతా ఎక్కడ పోయిండ్రు? ఇలా ప్రజాస్వామ్యం కూనైతుంటే ఎందుకు నోరు తెరుస్తలేరు? ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. డెఫినెట్గా ప్రతి వాళ్ళు ఖండించాలని కూడా సందర్భంగా గుర్తు చేస్తూ రంజిత్ గారికి మేము సంపూర్ణమైనటువంటి సంఘీభావాన్ని తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
రంజిత్ గారి యొక్క దీక్షకు సంఘీభావం తెలియజేసినటువంటి డాక్టర్ ఎర్రోళ్ల శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మాజీ కార్పొరేషన్.